హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to ItluMeeMadhu. ఈరోజు మనం వినాయక చవితి స్పెషల్గా పాల తాలికలు చేసుకుందాం. ఈ పాల తాలికలు వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం. ఎక్కువగా శ్రావణ మాసంలో వినాయక చవితికి చేసుకుంటుంటాం కదండి. పొడి బియ్య పిండితో చేసిన తాలికలు విరిగిపోకుండా పొడవుగా రావాలంటే నేను చెప్పే టిప్స్తో ఇలా ట్రై చేయండి. వీడియో చూశాక ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. పక్కా కొలతలతో చూపించాను. మనందరికీ ఇష్టమైన ఈ పాల తాలికలు ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతారు. ముందుగా పాల తాలికలు చేసుకోవడానికి కొలతకు ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకోండి. నేను ఇక్కడ అన్నీ ఒక గ్లాస్ కొలతతో చూపిస్తున్నాను. ముందుగా బెల్లం పాకం చేసుకుందాం. పాకం కోసం ఒక గ్లాస్ బెల్లం తురుము తీసుకున్నాను. అదే గ్లాస్తో అర గ్లాస్ నీళ్లు వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఉడికించాలి. పాకమేం రావక్కర్లేదండి. బెల్లం కరిగాక ఒక 5 నిమిషాలు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. పాకం కొద్దిగా థిక్గా అయ్యి మనం చేత్తో పట్టుకుని చూస్తే కొంచెం జిగురు జిగురుగా స్టిక్కీగా అయితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం పాకాన్ని ఇలా వడకట్టుకుని పక్కన పెట్టుకుంటే మనం పాల తాలికలు చేసుకునేప్పటికి చల్లారి ఉంటుంది. తాలికల కోసం ఒక గ్లాస్ బియ్య పిండి తీసుకున్నాను. పొడి బియ్య పిండే తీసుకున్నానండి. మనం పొడి బియ్య పిండితో చేసుకుంటున్నాం కదండి. తాలికలు పొడవుగా రావటం కోసం ఒక స్పూన్ మైదా పిండి వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ నీళ్లు పోసుకున్నాను. ఈ నీళ్లలో ఒక స్పూన్ బెల్లం, ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ బియ్యపిండి కూడా వేసుకుని ఈ పిండి నీళ్లలో ఉండలేకుండా కలిసేట్టు ఇలా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్కి మీడియంకి మధ్యలో పెట్టుకుని దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఈ మిశ్రమాన్ని ఉడికించుకోవాలి. ఇందులో బెల్లం వేసుకోవటం వల్ల తాలికలు తినేటప్పుడు మనకి చప్పగా లేకుండా రుచిగా ఉంటాయి. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాం కదా, ఏ స్వీట్లో అయినా కొద్దిగా ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా చిక్కబడి గంజిలా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని కొట్ట కాసుకోవడం అంటారు. ఈ మిశ్రమం ఇలా వేడిగా ఉండగానే బియ్యపిండిలో వేసుకుని ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొట్ర కాసి పిండి కలుపుకోవడం వల్ల పిండి జిగురు వస్తుంది. మనం పొడి బియ్య పిండితో చేసుకుంటున్నాం కదా, తాలికలు విరిగిపోకుండా పొడవుగా వస్తాయి. మనం తీసుకున్న ఒక గ్లాస్ నీళ్లు ఒక గ్లాస్ బియ్య పిండికి కరెక్ట్గా సరిపోతాయి. ఒకవేళ మీకు ఏదైనా సరిపోలేదు, గట్టిగా ఉందనిపిస్తే కొంచెం వేడి పాలు వేసుకుని కలుపుకోవచ్చు. మనం ఇప్పుడు కలపడానికి కొంచెం వేడిగా ఉంటుంది కదండి. ఇలా ఈ పిండి మీద ఒక మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసి పాలను మరిగించుకుందాం. పాల తాలికలు చేసుకునేప్పుడు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. పాలు కూడా చిక్కగా వెన్న శాతం ఎక్కువగా ఉన్న పాలైతే టేస్ట్ బాగుంటుంది. పిండి తీసుకున్న గ్లాస్తోనే పాలు నీళ్లు కలిపి 4 గ్లాసులు తీసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాసులు పాలు, ఒక గ్లాసు నీళ్లు తీసుకున్నాను. నేను ఇక్కడ పచ్చి పాలే తీసుకున్నాను. ఆ పాలు ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈలోపు మనం పిండి కలుపుకుందాం. పిండిని ఒక్క 10 నిమిషాలు ఇలా పక్కన పెట్టుకుంటే వేడి తగ్గి కొంచెం ఇలా పిండి మగ్గినట్టుగా అయ్యి సాఫ్ట్గా ఉంటుంది.
చేతికి కొంచెం నెయ్యి రాసుకుని కలుపుకుంటే చేతికి అంటుకోకుండా పిండి ఈజీగా కలుపుకోవచ్చు. పిండి కొంచెం మెత్తగానే కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలుపుకున్నా మనం తాలికలు ఒత్తుకునేప్పుడు గిద్దలు ప్రెస్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది. ఇలా చక్రాల గిద్దలు తీసుకుని పెద్ద హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకుని మనం కలుపుకున్న పిండిని అందులో పెట్టుకోవాలి. కొంతమంది ఈ తాలికలను చేత్తో పొడవుగా చేస్తుంటారు. అలా కన్నా ఇలా గిద్దల్లో పెట్టుకుని ఒత్తుకోవడం ఈజీగా ఉంటుంది. ఈలోపు పాలు కూడా చక్కగా ఒక పొంగొచ్చి మరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఒక గంట ముందుగా నానబెట్టుకున్న 2 స్పూన్స్ సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్నాక ఒకసారి గరిటతో ఇలా బాగా కలుపుకుంటే అడుగంటకుండా ఉంటుంది. సగ్గుబియ్యం నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించాలి. కొంచెం సేపటికి సగ్గుబియ్యం బాగా ఉడికి ఇలా పాలల్లో పైకి తేలుతూ ఉంటాయి. ఇలా సగ్గుబియ్యం ఉడికాక మరుగుతున్న పాలల్లో తాలికలు వేసుకోవాలి. ఇలా తాలికలు ఒత్తుకునేప్పుడు పాలు మరుగుతూ ఉంటే తాలికలు ఒకదానికొకటి అంటుకోకుండా అడుగంటకుండా ఉంటాయి. తాలికలు వేశాక గరిటతో ఏమీ కలపకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించాలి. తాలికలు ఉడికాక వాటంతటికవే ఇలా పైకి వస్తాయి. ఫస్ట్ సారి వేసిన తాలికలు పైకి వచ్చాక ఇలా రెండోసారి కూడా ఒత్తుకోవాలి. ఇలానే పిండంతటిని తాలికల్లా ఒత్తుకోవాలి. ఇలా తాలికలు వేసుకున్నాక గరిటతో అస్సలు కలపద్దండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నామంటే తాలికలు ఉడుకుతాయి. 5 నిమిషాల తర్వాత మూత తీసి తాలికలు అడుగంటకుండా ఒకసారి ఇలా నిదానంగా కలుపుకోవాలి. పాల తాలికలు చిక్కగా రావటం కోసం మనం ముందుగా తాలికల కోసం కలుపుకున్న పిండిని ఇలా కొంచెం అట్టుపెట్టుకుని దానిలో కొన్ని నీళ్లు వేసి ఉండలు లేకుండా పలచగా కలుపుకోవాలి. తాలికలు ఉడుకుతున్నప్పుడు ఇలా గరిటతో ఒక తాలిక తీసుకుని మనం స్పూన్తో కట్ చేసి చూస్తే గట్టిగా లేకుండా ఈజీగా కట్ అయిందంటే తాలికలు ఉడికినట్టే. ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచిన బియ్యపిండి నీళ్లను వేసుకోవాలి. ఇలా బియ్యపిండి వేసుకున్నాక ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే పాల తాలికలు చిక్కబడుతుంది. మధ్యలో ఒకసారి ఇలా మూత తీసుకుని గరిటతో కాకుండా ఇలా స్పూన్ని తిరగేసి ఇలా నిదానంగా కలుపుకోవాలి. బియ్యపిండి వేశాక అడుగంటే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా చిక్కగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారేపటికి పాల తాలికలు మంచి క్రీమీగా ఉంటుంది. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవచ్చు. ఇలా తాలింపు గిన్నెలో ఒక 4-5 స్పూన్ల నెయ్యి వేసుకుని జీడిపప్పు, కిస్మిస్ని ఇలా దోరగా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత చల్లారిన బెల్లం పాకాన్ని పాల తాలికల్లో వేసుకోవాలి. మనం పాకాన్ని ముందే ఉడికించి పెట్టుకోవడం వల్ల చక్కగా చల్లారి ఉంటుంది. పాల తాలికలు వేడిగా ఉన్నా ఇలా మనం చల్లారిన పాకం వేసుకోవడం వల్ల పాలు విరగకుండా ఉంటాయి. మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని పాకం వేయగానే కలపకుండా ఒక నిమిషం ఆగి ఇలా నిదానంగా కలుపుకోవాలి. ఎడపెడ స్పీడ్గా కలిపామంటే తాలికలు విరిగిపోతాయి.
ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకున్నాం కదా. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి సర్వ్ చేసుకుంటే నోరూరించే పాల తాలికలు రెడీ. అండి, మనం పొడి బియ్య పిండితో చేసినా కూడా తాలికలు ఎంత పొడవుగా వచ్చాయో చూసారా? అలానే విరిగిపోకుండా కూడా ఉంటాయి. నేను చెప్పినట్టు ఈ కొలతతో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన kudumulu ఉండ్రాళ్ళు చేసుకుందాం. ఇవి చేసుకోవటం చాలా ఈజీ. ఈ kudumulu నేను చేసినట్టు ఈ కొలతలతో చేస్తే చాలా సాఫ్ట్గా, మైల్డ్ స్వీట్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ముందుగా kudumulu చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని కొలతకు ఏదైనా ఒక కప్ తీసుకుని ఆ కప్తో 1.5 కప్ వాటర్ వేసుకోవాలి. అదే కప్తో ఒక అరకప్పు బెల్లం వేసుకోవాలి. కప్పు బియ్య పిండికి అరకప్పు బెల్లం, 1.5 కప్ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కొంచెం స్వీట్ ఎక్కువ తింటాం అనుకునే వాళ్ళు ఇంకో 2 స్పూన్స్ అయినా బెల్లం వేసుకోవచ్చు. ఈ బెల్లం వాటర్లో ఇలా కరిగాక వేరే ఇంకో ప్యాన్లోకి ఈ బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఏదైనా నలకలు అవి ఉంటే పోతాయి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్లో ఒక పావు స్పూన్ ఉప్పు, మంచి ఫ్లేవర్ కోసం ఒక అర స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఒక గంట ముందుగా నానబెట్టిన 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు అలా ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు ఒక 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి తురుము వేసుకోవాలి. మీకు కావాలంటే కొబ్బరిని సన్నగా ముక్కలు కట్ చేసుకునైనా వేసుకోవచ్చు. శనగపప్పు నానబెట్టుకోవడం వల్ల త్వరగానే ఉడికిపోతుంది. ఒకసారి ఇలా ఉడికిందేమో చెక్ చేసుకుని 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. కుడుములకి బెల్లం పాకమేం రావక్కర్లేదండి. బెల్లం వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు బియ్యపిండి వేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యపిండే తీసుకున్నాను. తడిపిండితో కూడా చేసుకోవచ్చండి. తడిపిండికి అయితే కొలతలు మళ్ళీ వేరే ఉంటాయి. పొడి బియ్యపిండికైతే ఒక కప్పు బియ్యపిండి, 1.5 కప్ వాటర్, అరకప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతాయి. పిండి అంతటిని ఇలా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి పైనుంచి ఇలా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత చెయ్యి ఇలా వాటర్తో తడి చేసుకుని ఈ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏం వేయక్కర్లేదండి, చెయ్యి తడి చేసుకుని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకుని చిన్న చిన్న ముద్దలుగా పిండిని తీసుకుని ఇలా బాల్స్లా చేసుకుని వాటిని ఇలా అరచేతిలో పెట్టుకుని కుడుముల్లా ఒత్తుకోవాలి. kudumulu చేసేప్పుడు అంచులు పగులుతూ ఉంటే చేతితో ఇలా సరి చేసుకుంటూ ఇలా kudumulu చేసుకోవాలి. మధ్య మధ్యలో చేతికి నెయ్యి రాసుకోవటం వల్ల పిండి అంటుకోకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని చిన్న చిన్న బాల్స్లా ఇలా రౌండ్గా ఉండ్రాళ్ళు కూడా చేసుకోవాలి. కొంచెం పిండి ముద్ద తీసుకుని ఇలా పొడవుగా చేసుకుని చేతి వేళ్ళు ప్రెస్ అయ్యేట్టుగా ఇలా నొక్కితే ముట్టీల షేప్లో ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలానే మనం తీసుకున్న పిండి అంతటిని kudumulu, ఉండ్రాళ్ళు ఇలా ముట్టీల షేప్లో మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చండి. 3 రకాలుగా చేసుకోవచ్చు. వీటిని ఇడ్లీ ప్లేట్స్కి నెయ్యి రాసుకుని ఇడ్లీ గిన్నెలో పెట్టుకుని ఉడికించుకోవచ్చు. నేను ఇక్కడ వేరే మెథడ్లో చూపిస్తున్నాను. ఇలా ఒక వడగిన్నె తీసుకుని దానికి ఇలా నెయ్యి అప్లై చేసుకోవాలి. మనం kudumulu అవి స్టీమ్ చేసుకునేప్పుడు అతుక్కోకుండా ఉంటాయి. ఇలా వీటన్నింటినీ వడగిన్నెలో పెట్టుకోవాలి. నేను ఇవి చేసుకునేటప్పుడే ముందుగానే ఒక గిన్నెతో ఇలా కొన్ని నీళ్లు వేసుకుని బాయిల్ చేసుకుంటున్నాను. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇవన్నీ పెట్టుకున్న వడగిన్నెని దీని మీద పెట్టుకోవాలి. పైనుంచి ఒక మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 15 నిమిషాలు ఉడికించుకుంటే kudumulu చక్కగా ఉడుకుతాయండి. 15 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి మనం ఇలా kudumulu చేత్తో అంటుకుని చూస్తే మనకు చేతికి పిండి అంటకుండా ఉంటే kudumulu ఉడికినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుని చల్లారాక తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవచ్చు. kudumulu వేడి మీద మెత్తగా ఉన్నట్టుగా అతుక్కుంటున్నట్టుగా ఉంటాయండి. చల్లారేపటికి చూసారా ఎంత బాగా వచ్చాయో. kudumulu ఎప్పుడు కూడా వేడి మీద తీయకూడదండి. కొద్దిగా చల్లారాక తీసుకుంటేనే ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంటే మరిన్ని టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. నేను చేసినట్టు ఈ కొలతలతో చేస్తే kudumulu చాలా సాఫ్ట్గా వస్తాయండి. kudumulu అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు.